నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. స్కూల్ బస్ డ్రైవర్లు ఏ చిన్న తప్పు చేసినా స్కూల్ యాజమాన్యందే బాధ్యతని, ప్రతి స్కూల్ బస్సులోనూ సీసీటీవీ కెమెరాలను అమర్చాలని, పాఠశాలలు, కళాశాలల బస్ డ్రైవర్లు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ సూచించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గోదావరిఖని వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో రామగుండం police commissionerate Peddapalli zone, Godavarikhani sub division పరిధిలోని స్కూల్స్, కళాశాలల యజమానులు, బస్ డ్రైవర్లకు గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని ఒక బంకెట్ హాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. స్కూల్ యాజమాన్యాలు నైపుణ్యం గల డ్రైవర్లను నియమించుకోవాలని, పిల్లలను బస్ ఎక్కించేటప్పుడు, దించేటప్పుడు నిర్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే బస్సులను నిలుపు చేయాలన్నారు. డ్రైవర్లు ఓవర్టేకింగ్ చేయవద్దని సూచించారు.